బిగ్ బాస్ హౌస్లో శేఖర్ బాషా, నిఖిల్, ప్రేరణ, నవీన్ వీళ్ళందరూ సరదాగా కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు నిఖిల్, మణికంఠ కూడా ఇన్వాల్వ్ అయ్యి జోకులు అయితే వేసుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు పృథ్వీ ఇంకా సోనియా, కిరాక్, నైనిక వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. అయితే పృథ్వీ ఏమో సోనియా చేయి పట్టుకొని వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అంతలోనే విష్ణుప్రియ అక్కడికి వచ్చి, పృథ్వీ నువ్వు ఎంతమందికి అయినా సరే ప్రేమను పంచొచ్చు, ఎందుకంటే నువ్వు పెంచిన ప్రేమ చాలా ఎక్కువ అని అంటుంటే, అయితే ఇప్పుడు పృథ్వీ చెప్పాడు తను ప్రేమిస్తే చాలా పాజిటివ్గా ఉంటాడు అని, తన ప్రేమని తట్టుకోవడం చాలా కష్టమని అంటూ కిరాక్ సీత చెబుతూ ఉంటుంది విష్ణుప్రియకి. అరే ప్రేమలో పాజిటివ్గా ఉండకూడదు, ఫ్రీడమ్ ఉండాలి, వాళ్ళకి స్వేచ్ఛని ఇవ్వాలి అంటూ విష్ణుప్రియ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నింటినీ అక్కడ కూర్చున్న వాళ్ళంతా వింటూ ఉంటారు. అలా వీళ్ళందరూ కలిసి అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరికి వాళ్ళు అయితే ఎంటర్టైన్మెంట్ ఇస్తూ కంటెంట్ ఇస్తున్నారు. మరి ఏ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఆట ఎలా ఉండబోతుందో మరి చూడాల్సిందే.